Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా అండ్ స్పైసీగా ఉండే రాయలసీమ స్పెషల్ tomato chutneyని చూపించబోతున్నానండి. దానికి కాంబినేషన్గా వర్షంలో అయినా మనకి క్విక్గా ఒక బ్రేక్ఫాస్ట్ చేసేయాలి అన్నా ఇలా ఈజీగా టేస్టీగా అరటికాయ బజ్జీలని చేసేసుకోండి. Rayalaseema స్పెషల్ tomato chutney కోసం ముందు మిక్సీ జార్లో ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎన్నైతే వేస్తామో అన్ని వెల్లుల్లిపాయల్ని వేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా కట్ చేసుకొని యాడ్ చేయండి. ఆనియన్స్ మనం ఒకటి తీసుకుంటే దానికి నాలుగింతలు టొమాటోలు ఉండేటట్టు చూసుకోండి. ఇందులోనే సరిపడా సాల్ట్ని వేసేసుకొని మొత్తంగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు వేసి వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకున్నాక ఇందులో మళ్ళీ మనం ఎండుమిరపకాయల్ని పోపులోకి వేసుకోవాలండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ ఎండుమిరపకాయల్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక చిన్న ఎండుమిరపకాయని మాత్రమే వేసాను. అలానే కొంచెం కరివేపాకు వేసేసి కరివేపాకు చిటపటలాడాక ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాక ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్న టొమాటో మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇందులో ఉండే ఆ పచ్చిదనం, ఆ పచ్చి వాసన అంతా పోయేటట్టు మనం ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనకి బబుల్స్ బబుల్స్గా మనకి ఫామ్ అవుతూ ఉంటాయి, అంటే ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఈ చట్నీ అనేది ఇలా తయారు చేయడం అనేది మనం చాలా ప్రాంతాల్లో చూస్తాము. ముఖ్యంగా తిరుపతి వెళ్ళేటప్పుడు అక్కడ ఈ రెడ్ కలర్ చట్నీ అనేది స్పెషల్గా సర్వ్ చేస్తూ ఉంటారు. రాయలసీమ వైపు ఎక్కువగా చేస్తూ ఉంటారండి ఈ tomato chutneyని. చాలా బాగుంటుంది. ఇడ్లీ కాంబినేషన్లో అయితే నిజంగా అదిరిపోతుంది. ఇలా మనం మొత్తంగా మగ్గించుకున్నాక మీరు ఇదే కన్సిస్టెన్సీలో దించుకోవాలన్నా, ఇలానే గట్టిగా ఉండాలి, థిక్గా చేసుకోవాలనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చండి. లేదు అంటే ఇంకొంచెం మీరు వాటర్ యాడ్ చేసుకొని పల్చగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం థిక్గా చేస్తున్నాను. ఇలా థిక్ కన్సిస్టెన్సీలోనే నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నానండి.
Chutney అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అరటికాయ బజ్జీ కోసం ఇలా రెండు అరటికాయలని నేను తీసుకున్నాను. తొక్క తీసేసిన వెంటనే మనం వాటర్లో వేయాలి, లేదు అంటే కలర్ చేంజ్ అయిపోతాయి, చాలామందికి తెలుసు కదా. ఇప్పుడు మనం ఎలా కట్ చేసుకుంటే మనకి పెద్దగా అరటికాయ బజ్జీ అనేది పొడుగ్గా బయట ఎలా ఉంటుందో అలా రావాలి అంటే ఇలా మధ్యకి కట్ చేసుకొని ఇలా స్లైసెస్ చేసుకుంటే మనకి స్లైసెస్ అనేవి ఇలా పెద్దగా పొడుగ్గా వస్తాయి కాబట్టి బజ్జీ ఆటోమేటిక్గా బయట చూసినట్టే మనకి కూడా పెద్దగా సైజ్ అనేది వస్తుందండి. ఇలా నేను చూపించిన విధంగా స్లైసెస్ అనేవి కట్ చేసుకోవాలి. థిన్గా కట్ చేసుకోండి స్లైసెస్ అనేవి, అప్పుడే మనకి బజ్జీ టేస్టీగా ఉంటుంది. లోపల అరటికాయ అనేది మెత్తగా కుక్ అయి ఉంటుంది. ఇలా మనం స్లైసెస్ కట్ చేసుకోగానే ఆ స్లైసెస్ని కూడా వాటర్లో వేసి ఉంచాలి, లేదు కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాటర్ కోసం ఒక కప్ వరకు శనగపిండిని తీసుకోండి. అదే కప్తో హాఫ్ కప్ వరకు బియ్యం పిండిని యాడ్ చేస్తే బాగుంటుందండి, క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు వాముని ఇలా నలుపుకొని వేసుకున్నాక కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా, అలానే కొంచెం పసుపు వేసి ఇలా టోటల్గా ఒకసారి పిండిని కలుపుకున్నాక ఇందులో తగినంత వాటర్ని వేసుకుంటూ స్మూత్ బ్యాటర్ వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో పసుపు అనేది నేను కలర్ కోసం యాడ్ చేశానండి. ఈవెన్ ఇందులో కారం వేసుకోవచ్చు. చాలామంది మసాలా పౌడర్ కూడా వేస్తూ ఉంటారు, బట్ నేను సింపుల్గా ఇలా తయారు చేస్తూ ఉంటాను. మనకి ఈ బజ్జీ రెసిపీ చాలా కమ్మగా ఉంటుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. కొన్ని కొన్ని రెసిపీస్లో మనం ఎక్స్ట్రా ఫ్లేవర్స్ యాడ్ చేయకపోతేనే వాటి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో అందుకే ఈ బజ్జీ బ్యాటర్లో కేవలం నేను వాము అనేది నలిపి వేసుకున్నాక కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా, కలర్ కోసం మాత్రమే పసుపుని వేసాను. ఇలా వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకొని బజ్జీ పిండి బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఇంకా బజ్జీ పిండిని ఇంకొంచెం థిక్గా మిక్స్ చేసుకుంటే మనకి పైనుండే ఆ లేయర్ బజ్జీ పిండి పిండి లేయర్ ఎక్కువ కావాలి అని అనుకునే వాళ్ళు ఇంకొంచెం థిక్గా కలుపుకోండి. బజ్జీ పిండి లేయర్ అనేది పల్చగా ఉండి క్రిస్పీగా ఉంటే చాలు అనుకుంటే ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో యాడ్ చేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది మంచి హీట్ అవ్వాలండి. హీట్ అయితేనే మనం పిండి అనేది యాడ్ చేశాక బజ్జీలు బాగా వస్తాయి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆ ఆయిల్ని ఒక వన్ స్పూన్ లేదా రెండు స్పూన్ల వరకు బజ్జీ పిండి బ్యాటర్లో వేస్తే మనకి ఆ బజ్జీలు అనేవి చాలా గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి.
ఇందులో నేను వన్ స్పూన్ హాట్ ఆయిల్ని వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్లైసెస్ని ఒక్కొక్కటిగా ఇలా డిప్ చేసుకొని బజ్జీల కింద వేసుకోండి. మీకు చూపించడం కోసం నేను ఒక బజ్జీని మాత్రమే వేసి క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులో కొంచెం పసుపు యాడ్ చేయడం వల్ల కలర్ అనేది వస్తుందండి. ఈవెన్ మీరు కారం కూడా వేసుకోవచ్చు, స్పైసీగా ఉండాలి అని అనుకుంటే కొంచెం కారం వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇలా రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై చేసుకొని ఇలా మనకి చక్కగా పొంగుతాయండి. మనం వంట సోడా అనేది యాడ్ చేసాం కాబట్టి లైట్గా ఇలా పొంగుతాయి. నేను కొంచెం పల్చగా బ్యాటర్ని కలుపుకున్నాను కాబట్టి ఇలా థిన్ లేయర్లో నాకు బజ్జీలు అనేవి వచ్చాయన్నమాట. మీకు ఇంకొంచెం థిక్గా కావాలనుకుంటే పిండిని కొంచెం గట్టిగా కలుపుకోండి. అప్పుడు మీకు పైన లేయర్ అనేది దలసరిగా లావుగా వస్తాయండి. ఇప్పుడు అన్ని స్లైసెస్ని పిండిలో డిప్ చేసేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆయిల్లో ఈ బ్యాటర్ని డిప్ చేసి వేశాక మీడియంకి టర్న్ చేసి దోరగా రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లోపల ఉన్న మనకి అరటికాయ స్లైస్ కూడా సాఫ్ట్గా అవ్వాలి అంటే మనం మీడియంకి టర్న్ చేసి ఇలా రెండు వైపులా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుంటే చాలా క్విక్గానే ఫ్రై అయిపోతుందండి. అరటికాయ కూడా చాలా త్వరగా ఉడికిపోతుంది. చాలా క్విక్గా ఈజీగా అప్పటికప్పుడు అరటికాయ ఉంటే ఇలా తయారు చేసేసుకొని రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఎంతో స్పైసీగా టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ టొమాటో చట్నీతో అరటికాయ బజ్జీ కాంబినేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.